మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel R S R bikes. Friends, మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి మ్యాస్ట్రో స్కూటీ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పారు మన ఓ- ఈ వెహికల్ గల ఓనర్ గారు. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో మీ వెహికల్ని సేల్ చేయాలనుకుంటున్నారా? వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్లో మీ వెహికల్ యొక్క డీటెయిల్స్ అనేది పంపండి. వీడియోతో సహా అన్ని డీటెయిల్స్ అనేది పంపండి. మేము ఎటువంటి ఫీజు అయితే లేకుండా సేల్ చేస్తాము. ఇక వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న వెహికల్ వచ్చి Hero Maestro scooty అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. ఫుల్ కండిషన్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఈ వెహికల్ లొకేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ డైరెక్ట్ కావాలనుకునే వాళ్ళు వచ్చి చూడొచ్చండి. ఇంకా డిస్క్రిప్షన్లో ఓనర్ గారి నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాల్ చేసి మాట్లాడొచ్చండి. ఇక టైర్స్ విషయానికి వస్తే బ్యాక్ టైర్ అయితే eighty five eighty five percent అయితే ఉంది. ఇక ఫ్రంట్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఇక ఇండికేటర్లు, హారన్ అన్నీ వర్కింగ్ చేస్తున్నాయండి. ఇక వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఇంజిన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఇక బోర్ అయితే కంప్లీట్ చేశాను అని చెప్పారు ఓనర్ గారు అయితే. రీడింగ్ కూడా ముప్పై ఆరు వేల చిల్లర అయితే తిరిగిందని చెప్పారు. ఇక ప్రాబ్లం అయితే ఎక్కడ ఏమీ కానీ లేదండి, డ్యామేజ్ కూడా లేదని చెప్పారు. ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలో అయితే కావాలనుకున్న వాళ్ళు స్కూటీ వెహికల్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా ఆ, ఓనర్ గారి ప్రైస్ వచ్చి లాస్ట్ ఎండింగ్లో చెప్తే చెప్తాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్లో చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఆ, పెడతాను. ఆ, జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇంకా రేపు రేపు రాబోయే వీడియోస్ అన్నీ మీకు ముందుగానే అప్డేట్ అయితే వాట్సాప్లో పెడతాను. ఇంకా ఇప్పుడు కూడా చెప్తున్న వీడియో చూడండి. రేపైతే వీడియోలో ప్యాషన్ ప్రో రెండు వేల పద్నాలుగు మోడల్ వస్తుంది. ఇంకా టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ రెండు వేల పదహైదు, ఆ రెండు వెహికల్ అయితే ఈరోజు రెడీ చేస్తున్నాను, అయిపోయింది. వీడియో తీస్తాను ఈరోజు, రేపైతే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అవి కూడా సూపర్ అయితే ఉన్నాయి కండిషన్లన్నీ. ఇక ఈ వెహికల్ అన్నీ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయండి. క్లియరెన్స్ పేపర్లు అన్నీ పక్కాగా ఉన్నాయి. ఇక ఓనర్ గారు అయితే ఫైనల్ ప్రైస్ వచ్చి ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. టెన్ ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు. అదైతే ఫిక్స్ రేట్ కాదండి, బర్గిన్ అయితే ఉంటుంది. డైరెక్ట్ లొకేషన్ దగ్గరికి వచ్చి మాట్లాడొచ్చండి. బర్గిన్ రెండు వేలు అయితే డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది.